Breaking news, Russia Ukraine యుద్ధ వాతావరణం చాలా తీవ్ర స్థాయికి వెళ్ళింది. ఉక్రెయిన్ మళ్ళీ బ్రిటన్ దగ్గర నుంచి లక్ష డ్రోన్స్ కొనుగోలు చేసే అవకాశం ఇప్పుడు కనిపిస్తోంది. బ్రిటన్ కూడా ఉక్రెయిన్ కి మద్దతు తెలియజేస్తుంది. లక్ష డ్రోన్లు రెండు వేల ఇరవై ఆరు నాటికి మేము మీకు పూర్తిగా అందిస్తామంటూ కూడా చెప్తుంది. అలాగే ఒక పక్క రష్యాకి ఉక్రెయిన్కి ఎటువంటి యుద్ధం జరుగుతుందో అందరికీ బాగా తెలుసు. ఆ యుద్ధం చూస్తుంటే, వాళ్ళు చేస్తున్న దాడులు చూసుకుంటుంటే ఖచ్చితంగా మూడవ ప్రపంచ యుద్ధం వస్తుందేమన్న భయం ఖచ్చితంగా కల్పి కనిపిస్తుంది. ఎందుకంటే russia ఎక్కడ కూడా తగ్గట్లే. ఉక్రెయిన్ పైన ఈ మూడు సంవత్సరాల్లో ఆ దాడులు చూస్తుంటే చాలా చాలా పెద్ద ఎత్తున ఉక్రెయిన్ ఆస్తి నష్టం జరిగింది. అలాగే ఉక్రెయిన్ కూడా మేము ఏమాత్రం తగ్గలేదంటూ కూడా చెప్తుంది. అయితే రీసెంట్గా రష్యానికి సంబంధించిన air force operation spiders web అనే ఒక ఆపరేషన్ చేపట్టి ఉక్రెయిన్ ఏ అయితే ఉన్నాయో వైమానిక స్థావరాలపైన పూర్తిగా ధ్వంసం చేసేందుకు ప్రయత్నించింది. నూట పదిహేడు డ్రోన్స్తో అటాక్ చేయగలిగింది. అయితే అవి కాకుండా ఇప్పుడు లక్ష డ్రోన్లు మళ్ళీ బ్రిటన్ పైన తీసుకుంటుంది. ఒకవేళ అవి తీసుకున్న తర్వాత అటాక్ చేస్తే ఏ రకంగా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఇప్పటికే రష్యా సంబంధించిన పుతిన్ పైన కూడా ఉక్రెయిన్ అటాక్ చేసేందుకు సిద్ధమైంది. డ్రోన్స్ తో బాంబ్ బ్లాస్ట్ చేయడానికి కూడా సిద్ధమైంది. దాన్ని తిప్పికొట్టారనే వార్త కూడా గత నాలుగు రోజుల కిందట మనం విన్నాం. అసలు పుతిన్ ఇప్పుడు ఏంటి ఆలోచన, అతని ఆలోచన ఏం చేస్తున్నారు, అసలు ఎలాంటి అటాక్ చేయబోతున్నారు? ఈ మూడు నాలుగు రోజుల నుంచి కూడా russia నుంచి కూడా ఒక చిన్నపాటి బాంబ్ బ్లాస్ట్లు చేస్తుందా ఉక్రెయిన్ పైన అనే వార్త మాత్రం వింటున్నాం. కానీ సీరియస్ యాక్షన్ ఉక్రెయిన్ పైన తీసుకుంది అనేది మాత్రం అస్సలు వినిపించట్లే. ఏయో సన్నాహాలు చేస్తుందని అయితే మాత్రం ఖచ్చితంగా అర్థమవుతుంది. ఒక పక్క అణుదాడికి ప్రయత్నిస్తుంది, ఉక్రెయిన్ ని పూర్తిగా అంతం చేస్తుంది అనే వార్త కూడా మనం వింటున్నాం, మనం చెప్పుకున్నాం కూడా. ఒకవేళ అదే జరిగితే మాత్రం మూడవ ప్రపంచ యుద్ధం ఖచ్చితంగా వస్తుంది. అండ్ ఉక్రెయిన్ కూడా చెప్తుంది, మేము ఈ మూడు సంవత్సరాల లోపు రష్యాకి సంబంధించి పది లక్షల భద్రతా బలగాల్ని మేము చంపేశాం అంటూ కూడా చెప్తుంది. అలాగే వాళ్ళ యుద్ధ ట్యాంక్స్ కావచ్చు పదివేల ఎనిమిది వందల ఎనభై ఒకటి బ్లాస్ట్ చేశాం. హెలికాప్టర్స్ మూడు వందల ముప్పై ఆరు ధ్వంసం చేశాం. రాకెట్ మిసైల్స్ పద్నాలుగు వందల రెండు మొత్తం అంతం చేశాం. అలాగే వైమానిక సారీ విమానాలు కావచ్చు, యుద్ధ విమానాలు కావచ్చు మూడు వందల ఎనభై నాలుగు, అలాగే యుద్ధ విమానాలు నలభై ఒకటి వాటిని కూడా మేము బ్లాస్ట్ చేసాం. అలాగే డ్రోన్స్, ముఖ్యంగా russia ప్రయోగించిన ఉక్రెయిన్ పైన ప్రయోగించిన డ్రోన్స్ ముప్పై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఎనిమిది. ఈ డ్రోన్స్ సంబంధించిన షిప్లను కూడా పూర్తిగా మేము ధ్వంసం చేసామంటూ కూడా ఉక్రెయిన్ చెప్పుకుంటుంది. అలాగే యుద్ధ నౌకలు ఇరవై ఎనిమిది కూడా మేము ధ్వంసం చేస్తాం. జలాంతర్గా ఆ ఆ దానికి సంబంధించిన వాటిని కూడా మేము ధ్వంసం చేస్తామంటూ కూడా ఉక్రెయిన్ చెప్పుకుంటుంది. అయితే రీసెంట్గా ఉక్రెయిన్కి సంబంధించిన అధ్యక్షుడు జెలెన్స్కీ మాట్లాడుతూ, మేము ఎక్కడా కూడా తగ్గలేదు, ఒకవేళ పోతే మా ప్రాణం, బతుకుంటే మేము ఉంటాం అంటూ కూడా అతను మాట్లాడుతున్న మాటలు. ఎందుకంటే russia లాంటిది ఒక పెద్ద దేశం, అలా భద్రతా బలగాలు కావచ్చు, వాళ్ళ దగ్గర ఉన్న యుద్ధ ఆయుధాలు కావచ్చు, ఉక్రెయిన్తో పోల్చుకుంటే ట్రిపుల్ ఎక్కువగా ఉన్నాయి. అయినా కూడా ఉక్రెయిన్ ఎక్కడా కూడా తగ్గట్లే. ఒకవేళ ఈ యుద్ధం కనుక చాలా తీవ్ర స్థాయికి వెళ్ళిపోయింది, ఆల్రెడీ చేయి దాటేస్తుంది కూడా. ట్రంప్ ట్రంప్ లాంటి వ్యక్తి కూడా అసలు ఏం చేయలేకపోతున్నాడు. నేను మధ్య వ్యక్తిత్వం వహిస్తానంటున్నాడు, కానీ పుతిన్ ఎక్కడ కూడా తగ్గట్లే, మాట వినట్లే. అసలు ఎవరు కరెక్ట్, ఎవరిది తప్పు, అసలు ఏమీ అర్థం కావట్లే. ఒక పక్క ఏమో శాంతి కోసం చర్చలు జరుపుతున్నామంటూ టర్కీలో నిర్వహించామంటూ కూడా సోమవారం కూడా జరిగిన ఆ కొద్ది సమయంలోనే కొన్ని అటాక్స్ అన్ని కూడా జరిగిపోయినాయి. సో అంటే ప్రజెంట్ బ్రిటన్ డిఫెన్స్ జనరల్ ఎవరైతే ఉన్నారో జాన్ హిలీ, అతను స్వయంగా మాట్లాడాడు, మేము ఒక లక్ష డ్రోన్స్ వరకు కూడా ఉక్రెయిన్కి కివికి మేము ఇస్తున్నాం అంటూ కూడా ట్వంటీ ట్వంటీ సిక్స్ రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తిగా అవన్నీ కూడా మేము అప్పగిస్తామంటూ కూడా చెప్తున్నారు. అండ్ చాలా తెలివిగా ఉక్రెయిన్ ఆ వాళ్ళపైన అటాక్ చేస్తుంది అనుకోవచ్చు russia. కానీ russia దగ్గర చాలా పవర్ఫుల్ మిసైల్స్ ఉన్నాయి. అండ్ రీసెంట్గానే మన దగ్గర వర్క్ చేసిన సుదర్శన చక్రం కింద పేరు చెప్పుకుంటున్న ఎస్ ఫోర్ హండ్రెడ్ పాకిస్తాన్ యొక్క మిసైల్స్ని ఎట్లా తిప్పికొట్టిందో మనందరికీ బాగా తెలుసు. అవే కనుక ప్రయోగిస్తే ఉక్రెయిన్ తీవ్ర నష్టాన్ని అయితే ఖచ్చితంగా చూస్తుంది. ఇప్పటికే చాలా ఆస్తి నష్టాన్ని కూడా ఉక్రెయిన్ చూస్తుంది. కానీ ఎక్కడ కూడా ఉక్రెయిన్ అధ్యక్షుడు వెనక్కి తగ్గట్లే. ఒకసారి పూర్తిగా మరింత సమాచారం నేను అందించేందుకు ప్రయత్నిస్తాను. అసలు బ్రిటన్ ఏమిస్తుంది, అవి ఎంత ఎంత ఖర్చు, మన ఇండియన్ కరెన్సీలో దాదాపు ఎన్ని కోట్లు, అవి కొన్ని ఎన్ని లక్షల కోట్లు, ఇవన్నీ కూడా నేను ఒకసారి పూర్తిగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇటీవల రష్యాలోని వైమానిక స్థావరాలే లక్ష్యంగా ఉక్రెయిన్ భారీగా డ్రోన్ దాడులకు పాల్పడడంతో మాస్కోకు చెందిన నలభై ఒక్క యుద్ధ విమానాలు ధ్వంసమైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కీవ్కి భారీ సంఖ్యలో డ్రోన్లు సరఫరా చేయడానికి బ్రిటన్ ముందుకొచ్చింది. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నాటికి ఉక్రెయిన్ కు లక్ష డ్రోన్లు అందజేస్తామని హామీ ఇచ్చింది. ఆ దేశానికి ఇచ్చే ఫోర్ పాయింట్ ఫైవ్ బిలియన్ పౌండ్ల మిలిటరీ మద్దతుతో ఈ మూడు వందల యాభై మిలియన్ల పౌండ్ల డ్రోన్ ప్యాకేజీ భాగమని పేర్కొంది. స్వాతంత్రంగా ఉత్పత్తి చేసిన స్ట్రాటజిక్ డిఫెన్స్ రివ్యూను బ్రిటన్ ప్రభుత్వం ఆమోదించింది. రష్యన్ దురాక్రమణతో సహా ఉద్భవిస్తున్న మరిన్ని ముప్పులను ఎదుర్కోవడానికి కీవ్కు మిలిటరీ మద్దతు కూడా ఇస్తున్నట్లు తెలిపింది. బ్రసెల్స్ లో నిర్వహించనున్న యాభై దేశాల ఉక్రెయిన్ డిఫెన్స్ కాంట్రాక్ట్ గ్రూప్ సమావేశంలో బ్రిటన్ రక్షణ కార్యదర్శి జాన్ హిలీ ఈ ప్రకటన తెలియజేశారు. russia వద్ద అపారమైన క్షిపణి సంపద ఉంది. ఆ దేశంతో పోలిస్తే ఉక్రెయిన్ దగ్గర భారీ ఆయుధాలు లేకపోవడంతో కీవ్ను ఆయుధాల కొరత వెంటాడుతుంది. ముఖ్యంగా గగనతల రక్షణ వ్యవస్థ లేకపోవడంతో russia చేసే క్షిపణులు, డ్రోన్లు దాడులను తట్టుకోలేకపోతుంది. దీంతో రిమోట్ సాయంతో సుదీర్ఘంగా ప్రయాణించగలిగే డ్రోన్ల వ్యవస్థను అభివృద్ధి చేసుకుంది. వీటితో తాజాగా రష్యాలోని అనేక ప్రాంతాల్లో భారీ దాడులకు పాల్పడింది. అయితే గతంలోనూ russia సైనిక దా స్థావరాలపైన సుమారు బావులపై దాడులు చేసేందుకు ఉక్రెయిన్ వీటిని ప్రయోగించింది. భవిష్యత్తులో russia ఆక్రమణలకు ఎదుర్కోవడానికి మరిన్ని డ్రోన్లు సరఫరా చేయాలని మిత్ర దేశాలను కోరింది. మాస్కో కీవ్పై భీకర దాడులకు పాల్పడుతుండడంతో russia దాడుల నుంచి తమ దేశాన్ని రక్షించుకోవడానికి పలు పశ్చిమ దేశాలు బ్రిటన్, అమెరికా ఉక్రెయిన్ కు ఆయుధాలను పంపిణీ చేస్తున్నాయి. ఇటీవల రష్యాపై దీర్ఘశ్రేణి ఆయుధాలు ప్రయోగించకుండా ఉక్రెయిన్పై ఉన్న ఆంక్షలను పశ్చిమ దేశాలు తొలగించడంతో కీవ్కు దీర్ఘశ్రేణి ఆయుధాలు ప్రయోగించే అవకాశం లభించింది. సో గైస్ చూస్తున్నారు కదా, కేవలం బ్రిటనే కాదు అమెరికా కూడా ఉక్రెయిన్ కి ఈ ఆయుధాలు సరఫరా చేస్తుంది. సో ట్రంప్ యొక్క స్వార్థపు బుద్ధి, దొంగ బుద్ధి మళ్ళీ ఈ విషయంలో ఖచ్చితంగా ప్రూవ్ అయిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఉక్రెయిన్ కి రష్యాకి మధ్యవర్తిత్వం వహించి నేను యుద్ధాన్ని ఆపేందుకు ప్రయత్నిస్తున్నానంటూ చెప్తున్న వ్యక్తి వెనక డోర్లో ఆయుధాలన్నీ కూడా అమ్మేసుకుంటున్నాడు. ఇక్కడ పాకిస్తాన్ కి భారత్ కి జరుగుతున్న యుద్ధ నేపథ్యంలో కూడా టర్కీకి కూడా పాకిస్తాన్ కి కూడా ఇట్లానే కొన్ని బిలియన్ డాలర్లు పెట్టి వాళ్ళకి ఆయుధాలు, వైమానిక ఆ ఏమైతే ఉన్నాయో ఆ మిసైల్స్ అవన్నిటిని కూడా అమ్మేందుకు ప్రయత్నించారు. సో రీసెంట్ గా మళ్ళీ అమెరికా కూడా ఆయుధాలని పంపిణీ చేసే అవకాశం ఖచ్చితంగా ఉందని కనిపిస్తుంది. సో రైట్ సో ఒకవేళ ఉక్రెయిన్ russia యుద్ధం కనుక మరింత పెద్దదైతే మాత్రం పక్కనున్న దేశాలకు కూడా ఖచ్చితంగా నష్టం కలిగించే అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో ఆ దేశాలపైన కూడా శత్రుత్వం పెరిగి వాళ్ళు కూడా దాడులు చేసుకునే అవకాశం అయితే ఉంది. మనమైతే ప్రజెంట్ రష్యాకి అయితే ఫుల్ సపోర్ట్ గా ఉన్నాం. ఎందుకంటే russia ఇండియాకి చాలా సపోర్ట్ చేసింది. ముఖ్యంగా యుద్ధ వాతావరణం వచ్చినప్పుడు పాకిస్తాన్ కానీ భారత్ కానీ వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు చాలా బలంగా మనకి పనిచేసాయి కాబట్టి, అండ్ వ్యక్తిగతంగా కూడా వాళ్ళతో మంచి స్నేహం ఉంది.